దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. ఆ జ్ఞాన కాలములలో దేవుడు చూసి చూడనట్లుగా ఉండెను, కానీ ఇప్పుడైతే అందరూ అంతటను మారు మనసు పొంది ప్రభువైన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించాలని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తా ఉన్నది. ప్రియమైనటువంటి ఐతనగర్ వాస్తవ్యులకు ప్రభువైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు. ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. పిల్లరా, రక్షకుడు అనగా మరి ఆపదలో ఉన్నవారిని, చీకటిలో ఉన్నవారిని, అపాయములో ఉన్నవారిని, లేకపోతే దిక్కులే దిక్కుదోచని స్థితిలో ఉన్నవారిని రక్షించేవాడు రక్షకుడు. భూలోకంలో ప్రతి మానవుడు పాపమనేటువంటి ఆపదలో, పాపమనేటువంటి చీకటిలో, పాపమనేటువంటి ఊబిలో చిక్కుపడి ఉన్నాడు. మనలందరినీ మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి ఈ లోకానికి కన్య మరియ గర్భాన జన్మించినాడు. ఈయనే లోకరక్షకుడు. అనగా తన పాపము నుండి మానవులు తన పాపము నుండి విడిపించబడటానికి పరిశుద్ధపడి నిత్యరాజ్యములో ప్రభు అయిన యేసు క్రీస్తు నందు సంతోషించడానికి, ఆయన ప్రేమను గుర్తెరగడానికి, మోక్ష భాగ్యము చేరడానికి, పరలోక రాజ్యం స్వతంత్రించుకోవటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి పాప భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదనని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, పాపంలో మునిగిన మానవుణ్ణి, శాంతి సమాధానం లేక మునిగిన మానవుణ్ణి సమాధానం ఇస్తానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఇదిగో లోక పాపములు మోసుకొని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల. ప్రియులారా, నేను ఆ పాపములన్నీ కూడా యేసు ప్రభు వారి లోకములో గొర్రె పిల్లలాగా మోసుకొని పోయి ఆయన పాపమెరుగని దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన పాపం అనేది తెలియదు. ఆయన దేవుని కుమారుడు. అయినప్పటికీ యేసు ప్రభువారు నేను ఆ పాపములను గొర్రె పిల్లలాగా తన మీద మోసుకొని ఆ కల్వరి శిలువలో అప్పగించాడు నేను ఆ పాపములు. అయితే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న వారికి పాపము లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి దోషం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే మోక్ష భాగ్యం, ఆత్మరక్షణ. ప్రియులారా, చెప్పే నేను కూడా ఒకప్పుడు పాపములో పుట్టిన వాడిని. ఇక్కడే సమీపంలో ఐతనగర్లో అంబేద్కర్ బొమ్మ ఎదురుగా అక్కడే నేను పుట్టినవాడిని, అక్కడే పెరిగిన వాడిని. నా జీవితం నేను ఎరుగుదును. ప్రియులారా, బాల్యము నుండి అనగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతూ ఉన్నట్లుగా బాల్యము నుండి నరుని ఆలోచన చెడిపోయి ఉన్నదన్నట్లు నా హృదయం కూడా చెడిపోయి ఉన్నది. నేను కూడా పాపంలోనే పుట్టినవాడిని. పాపంలోనే చిన్న వయసు నుండి అన్ని రకాలైనటువంటి పాపములలో నేను మునిగిన వాడిని. అయితే శాంతి సమాధానం లేక ప్రియులారా, పాపంలో జీవిస్తున్న నాకు నెమ్మది లేక ఉన్నది. ఒక ప్రశ్న నా యొద్దకు వచ్చింది. అరే, ఇంటి పక్కోళ్ళు చనిపోతున్నారే, బంధువుల్లో చనిపోతున్నారే, స్నేహితులు చనిపోతున్నారే, అరే చనిపోయిన వాడు మరలా కనపడట్లేదే, ఈ చావంటే ఏంటని ఒక ప్రశ్న వచ్చింది. చనిపోయిన వారిని చూస్తే ఒక రకమైన భయం కూడా వచ్చింది. ఈ ప్రశ్నలతో, ఈ భయంతో ఉన్న నాకు పరిశుద్ధమైన గ్రంథంలో వాక్యము దొరుకుతూ వచ్చింది. ఇలాగే ప్రకటిస్తూ వచ్చారు. యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో రాయబడుతూ వచ్చింది. యేసు చెప్పెను, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు మరి అన్నటికీ చనిపోడని ఈ పరిశుద్ధమైన గ్రంథములో మాటలు నాకు దొరుకుతూ వచ్చినాయి. ప్రియులారా, ఎన్ని దినాలు బాధపడినా ఎవరు తీసివేయలేని ఆ మరణ భయము, ఆ బాధ, ఆ వేదన, ఆ దుఃఖము, ఆ పాపము ఈ పరిశుద్ధమైన గ్రంథములో నుండి దేవుడు నన్ను ఆదరించి, నన్ను తప్పించి ఆ పాపము నుండి, ఆ భయం నుండి, ఆ చీకటి నుండి నన్ను విడిపించాడు. ప్రియులారా, ఇప్పుడు నేను చెప్పగలను, యేసు ప్రభువారిని నేను నమ్ముకున్నాను, నా బ్రతుకు మారింది, నా జీవితం మారింది. ఇప్పుడు నేను సస్తే పరలోక రాజ్యం వెళ్తాను, మోక్ష భాగ్యం వెళ్తాను, ఆ ప్రభుతో కూడా సదాకాలం ఉంటాను. నీ సంగతి ఏంటి?
గొంతులో ఊపిరుండగానే, భూమి మీద బ్రతికుండగానే దేవుని వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు ఇది మనుషుల వాక్యము కాదు, ఇది దేవుడే పంపించినాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుని ఆజ్ఞ ఆజ్ఞను మాత్రమే మీ వద్దకు తీసుకొచ్చినాం ప్రియులారా. కాబట్టి నా బ్రతుకు మార్చిన దేవుడు మీ పరిస్థితులను మార్చడానికి శాంతి లేదా, సమాధానం లేదా, నెమ్మది లేదా, ఆరోగ్యం లేదా, ఏదైనా సరే ఈ దేవుడు సమస్తమును బాగు చేయుటకు సమర్థుడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును ఆత్మరక్షణ పొందెదరు. దేవుడి మాటలను దీవించునుగాక. ముందుకెళ్లే సమయంలో దైవ సేవకులు మీ కొరకు ప్రార్థన చేసేవారుగా ఉన్నారు.
ప్రియులారా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయంలో అల్పంగా చెప్పబడిన మాటలకు మీరు కృప చేయండి. విన్నవారి హృదయాల్లో విశ్వాసం కలుగు చేయండి. ముందుకు వెళుతున్నాం, కృపించి నడిపించమని క్రీస్తు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అటు ప్రియులారా, ఇంకా.